ఖమ్మం పట్టణంలో ముప్పై ఐదవ డివిజన్లో ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు, రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో Khammam corporation mayor Punukollu Neeraja, deputy mayor A block అధ్యక్షులు Balagangadhar Tilak, O B C chairman Banala Laxman, division నాయకులు పండు మరియు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కళ్ళకి ఇళ్ళు వస్తాయి. ఇప్పుడు నీకు రాలేదని బాధపడద్దు, నీకు కూడా వస్తది. నీకేందంటే జరిగిన బాధ, ఇంతకుముందు ఎంక్వైరీకి వచ్చిన వాళ్ళు ఇందులో ఎంక్వైరీ నేను వచ్చా మీ ఇంటికి ఇల్లు కావాలని రాగానే నువ్వేమంటావంటే స్థలం ఉందని చెప్పలేదన్న ఎవరు. ఎందుకంటే ఈ అధికారి చెప్పాడు స్థలం ఉందంటే ఇయరేమో అని చాలా మంది లేవని చెప్పారు. లేవని చెప్పిన వాళ్ళు మాత్రమే పెండింగ్ పడ్డాయి. నీకు స్థలం ఉంది, కట్టుకుంటావు కదా, ఇప్పించే బాధ నాది, ఇప్పించే బాధ్యత మాది. డివిజన్ నాయకులు ఉన్నారు, సీనియర్ నుండి మన రౌండ్ వీళ్ళందరూ ఉన్నారు, నీకు ఇప్పిస్తారు, టెన్షన్ పడద్దు. ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రతిసారి ఇస్తూనే ఉంటారు, నిరంతర ప్రక్రియ ఇది. వీళ్ళకి వచ్చింది తర్వాత నీకు కూడా వస్తది.
కాదు, ఇళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి, ఇక వానలు వస్తాయి, నీళ్ళు మునిగిపోతున్నాయి.
నీకు తెలుసు, ఆగండమ్మా చెప్తా చెప్తానండి. నీ ఒక నీకు వచ్చింది, నీ వెనకాల రానోళ్ళు కూడా ఇస్తాం, ఇచ్చే బాధ్యత మాది, తీసుకునే హక్కు నీకుంది, నువ్వు తీసుకోవాల్సిందే. రాబో చెప్పు మాకి, అందరికి ఇప్పిస్తాం.
జోరు వర్షాలు వస్తున్నాయి, ఆడ నీళ్ళు నిండిపోతున్నాయి.
రాను రండి, వాళ్ళకు కూడా ఇప్పిస్తాం, అందరికి వస్తూనే ఉంటాయి.
మాకు రానే రాలేదే, మాకు రానే రాలే.
ప్లేస్ ఉంటే ఇస్తాం. చెప్తున్నా కదా, నేను చెప్తున్నా కదా, బాధపడద్దు.